తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి ఉన్న సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును మనం ధ్యానిద్దాం. అయితే ప్రియ సహోదరులారా, నిర్గమకాండము ముప్పై ఐదో అధ్యాయాన్ని ఈరోజు మనము పరిశీలన చేస్తూ ఉన్నాం. ఈ ముప్పై ఐదో అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మోషేకి ఏదైతే తెలియజేసి ఉన్నాడో, గుడారాన్ని నిర్మించాలని, దానిలో బలిపీఠము ఉండాలని, గంగాళము ఉండాలని, దీపస్తంభము ఉండాలని, రొట్టెల బల్ల ఉండాలని, పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలాలు ఉండాలని, తెరలు ఉండాలని, మరి పైన కప్పుని, గుడారము పై కప్పును దేనితో నిర్మించాలో ప్రతి దానిని కూడా మోషేకి ఆయన తెలియజేసి ఉన్నాడు. ఆ తెలియజేసిన వాటిని పని ప్రారంభించడం మనం చూస్తూ ఉన్నాం. గతంలో మనం చూస్తూ ఉన్నప్పుడు గత అధ్యాయాలలో వాటి పనిని గురించి తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆ పనిని ప్రారంభించినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ నూతన సంవత్సరంలో కూడా ఈ అధ్యాయం రావడం చాలా సంతోషకరమైన విషయం. నిజంగా మనం కూడా మోషేలాగా దేవుని మాటలు ఎన్నో వింటూ ఉంటాం. విని మనము కూడా ప్రణాళిక వేస్తూ ఉంటాం. అలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా మారిపోవాలి, ఇలా జరగాలి, ఇలా చూడాలి, ఇలా చేయాలి అని చేస్తూ ఉంటాం. కానీ కార్య ఆరంభము కంటే కార్య అంతమే మేలు. కానీ మోషే విషయంలో విన్నాడు, కార్యాన్ని ఆరంభించాడు. కార్యాన్ని ఆరంభించి వాటికి కావాల్సిన వాటిని ఆయన ముందుకు తీసుకువెళ్ళాడు. రోజు మనము కూడా మన జీవితంలో ఈ అధ్యాయాన్ని నేర్చుకోవడం చాలా అవసరమై ఉన్నది. ఈ ముప్పై ఐదో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు మొదటి నుంచి మూడు వచనాలు విశ్రాంతి దినముకు పిలుపునిస్తూ ఉన్నాడు. అంటే మోషే మొత్తము సమాజాన్ని దేవుని ఆజ్ఞను తెలియజేస్తూ ఆరు రోజులు పని చేసుకోండి, ఏడవ రోజు పూర్తిగా విశ్రాంతి దినము. దానిని హీబ్రూలో ఏమన్నాడంటే సబ్బాతు అని తెలియజేశాడు. కాబట్టి ఆరు రోజులు పనిచేసిన మీరు ఏడో రోజు ఖచ్చితంగా విశ్రాంతి దినముగా ఆచరించాలి. విశ్రాంతి దినాన్ని ఆచరించడానికి మీరు చేయవలసిన విధి విధానాలు ఏమిటి అంటే, ఆ రోజున ఎవరి నివాసాలలో నిప్పు వెలిగించకూడదు, అంటే వంట కూడా వండకూడదు. దానిని దేవుడు నిషేధించాడు. షబ్బాత్ అనే ఈ పదానికి అర్థం ఏమిటి అంటే విశ్రాంతి లేదా పని నుండి విరమణను సూచిస్తూ ఉంది. ఇది దేవునికి మరియు ఆయన ప్రజలకు మధ్య నిబంధన యొక్క గుర్తుగా దాని ప్రాముఖ్యతను నొక్కి చెప్తూ ఉన్నాడు. ఇంతకుముందు పితరుల కాలంలో ఇశ్రాయేలు ప్రజలకి దేవుడికి గుర్తుగా సున్నతి ఉండేది. ఈ యొక్క ధర్మశాస్త్ర కాలంలో దానికి ఏది యాడ్ అవుతుందంటే ఒక రకంగా ఈ విశ్రాంతి దినం. ఎవరైతే దేవుని ఆజ్ఞలను ఆచరించాలనుకున్నారో, ఎవరైతే దేవునితో సాంగత్యం చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా షబ్బాత్ను అంటే దానిని విశ్రాంతి దినమును ఖచ్చితంగా వాళ్ళు ఏం చేయాలంటే ఆచరించేవారిగా ఉండాలి, దానిని గౌరవించేవారిగా ఉండాలి. తర్వాత నాలుగు నుంచి తొమ్మిది వచనాలు ఇవ్వడము గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఇవ్వడం గురించి తెలియజేయడం కాదు, ఇచ్చేవారిని ఆహ్వానిస్తూ ఉన్నాడు, ఇవ్వండి అని. మోషే స్వచ్ఛంద కానుకల జాబితాను రూపొందించాడు. స్వచ్ఛంద కానుకలు అంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో ప్రార్థన జరిగినప్పుడు తలొక వెయ్యి రూపాయలు వేసుకుందాము, తలొక ఐదు వందలు వేసుకుందాము అనే ఒక నిర్ణయమైన అమౌంట్ని ఇక్కడ చెప్పడం లేదు. మోషే దైవ సంబంధమైన కార్యక్రమానికి మొట్టమొదటిగా డబ్బులను లేదా ధనాన్ని, మూలధనాన్ని పోగు చేస్తూ ఉన్నప్పుడు ఏది కూడా ఆయన నిర్ణయించలేదు.
నిర్ణయించకుండా ఇచ్చేవాళ్ళు ఇవ్వండి అన్నప్పుడు ఇచ్చేవారిలో బంగారము, వెండి, ఇత్తడి, రంగులు దిద్దిన నూలు, సన్నని నార, జంతువుల చర్మాలు, తుమ్మ చెక్క, నూనెలు, సుగంధ ద్రవ్యాలు మరియు విలువైన రాళ్ళు బహుమతులు వాళ్ళు ఇచ్చారు. అయితే ఆ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఆనందించి దాతృత్వం కలిగి దానినైతే ఇచ్చారు. ఇది గుడారము యొక్క నిర్మాణానికి విరాళాలుగా మోషే స్వీకరించాడు. ఇచ్చినప్పుడు వీళ్ళు అర్పణగా ఇచ్చారు. అర్పణ అంటే హీబ్రూ పదంలో ఏముంటుందంటే తెరుమా అంటారు. తెరుమా అంటే ఏంటంటే ఇది పైకి ఎత్తబడిన లేదా ఉన్నతమైన బహుమతిని సూచిస్తూ ఉంది. అంటే దేవుడికి ఇచ్చే అర్పణ ఉన్నతమైన స్థితిలో మనం ఇవ్వాలి. మనం మొట్టమొదటి అన్నదమ్ముల్నే చూస్తూ ఉంటాం. ఉన్నతమైన స్థితిలో హేబెలు ఇచ్చాడు. చిన్నవాడైనప్పటికీ కూడా ఉన్నతమైన స్థితిలో ఇచ్చినవాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది దేవుని పనికి ఇవ్వడానికి ప్రజలను సంసిద్ధం చేస్తూ ఇచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నతమైన స్థితిలో ఇవ్వాలని తెలియజేస్తూ దానిలో ప్రాముఖ్యంగా ఒక మాటను తెలియజేస్తూ ఉన్నాడు. ఐదో వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. ముప్పై ఐదో అధ్యాయము ఐదో వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీరు మీలో నుండి యెహోవాకు అర్పణము పోగు చేయుడి. అంటే ఉన్నతంగా మీరు ఇవ్వండి. ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వండి. ఎట్లనగా బుద్ధి పుట్టిన ప్రతివాడు యెహోవా సేవ నిమిత్తము, అంటే మోషే అర్పణ ఇమ్మన్నాడు. ఎవరికి ఇమ్మన్నాడంటే దేవునికి ఇమ్మన్నాడు. దేవునికి ఇమ్మని చెప్పి కలెక్షన్ మాత్రం ఈయనే చేస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు ఇచ్చేది ఎవరికి? మోషేకా దేవునికా? ఇచ్చేది దేవునికి. అయితే ఈ ఇచ్చే విధానము ఎట్లనగా బుద్ధి పుట్టిన ఎవరి హృదయము ఎలా ప్రేరేపింపబడుతుందో, ఎవరు వారి యొక్క ఇష్టపూర్వకంగా ఇస్తారో. నిజంగా ఒకటో కొరింథీలో కూడా ఏమంటాడంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. వీళ్ళు పుచ్చుకున్నారు. ఐగుప్తు దేశంలో సకల సదుపాయాలను, సకల ధనధాన్యాదులను, సకల బంగారములను, వెండి ఇత్తడిలను వీళ్ళు స్వీకరించారు.
వీళ్ళకి ఇచ్చింది ఎవరంటే దేవుడే. మరలా దేవుడే ఇచ్చి మరలా దేవుని పని కొరకు వాళ్ళని అడిగినప్పుడు వీళ్ళు కూడా దేవునికి వారికి బుద్ధి పుట్టిన విధంగా ఇమ్మని తెలియజేశాడు. అయితే నాలుగు నుంచి తొమ్మిది వచనాలు ఈ విషయాలు తెలియజేస్తూ ఉంటాయి. అయితే పది నుంచి పంతొమ్మిది వచనాలు ఏం తెలియజేస్తుందంటే, నైపుణ్యము కలిగిన చేతి వృత్తి నియమింపబడింది. అంటే పదో వచనాన్ని ఒకసారి చూద్దాం. మరియు వివేక హృదయులందరూ వచ్చి యెహోవా ఆజ్ఞాపించినవన్నీ చేయవలెను. ఈరోజు చాలా మందిలో కూడా ఉన్న ఒక అపోహ లేదా ఉన్న అజ్ఞానం ఏమిటి అంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడే కదా సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని పని చెప్పాడు కాబట్టి నేను కూడా చేస్తాను అని అంటారు. ఓకే, మంచిదే, అది దేవుడు చెప్పిందే. కానీ దేవుని పని చేయాలి అంటే అర్పణ కలిగిన హృదయం ఉండాలి. దేవుని పని చేయాలంటే ఆయన ఆజ్ఞలను ఆచరించే వ్యక్తిగా ఉండాలి. దేవుని పని చేయాలంటే వివేక హృదయము నీలో ఉండాలి. అంటే దానిని నువ్వు జ్ఞానముగా చేయవలసిన వాడవై ఉన్నావు. కాబట్టి ఈరోజు నువ్వు నీలో జ్ఞానము లేకుండా, నువ్వు దేవుని వాక్యమును అనుసరించకుండా, నువ్వు దేవునికి నీ జీవితంలో అర్పణగా ఏది ఇవ్వకుండా, కానీ నేను దేవుని పనిని చేస్తాను అని మనం అనుకోవడం అనేది అది ఒక తప్పటి అభిప్రాయము అని నా అవగాహన. కాబట్టి ప్రియ సహోదరులారా, మనము దేవుని పనిని చేయాలి అంటే ఫస్ట్ పని చేయడం కాదు ప్రారంభించాల్సింది, వాక్యానికి లోబడడం ప్రారంభించాలి, దేనికి దేవునికి ఇవ్వడం ప్రారంభించాలి, దేవుని వాక్యంలో జ్ఞానాన్ని పెంచుకోవడం మనం ప్రారంభించాలి. అలా చేసిన వారికి దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మీలో నైపుణ్యత కలిగిన వారు అందరూ మందిరములోని ప్రతి భాగాన్ని, ఎవరిలో అయితే వివేకము ఉన్నదో, ఎవరిలో అయితే నైపుణ్యత ఉన్నదో, అంటే పనిని చేయాలంటే మనలో ముందు నైపుణ్యతను మనము పెంచుకోవాలి. నైపుణ్యత లేకుండా నేను పని చేస్తాను అంటే ఆ పని పాడైపోతుంది. కాబట్టి పనికి ముందుగా చేయవలసిన విషయాలను మనం గ్రహించాలి. దాని అలంకారాలను, యాజక వస్త్రాలను నిర్మించమని పిలువబడ్డ నిర్మించబడడానికి ఈ నైపుణ్యత కలిగిన వాళ్ళు పిలువబడ్డారు. వీళ్ళు పిలువబడి దేవుని నివాస స్థలము, దైవిక రూపకల్పన, మానవ నైపుణ్యము రెండింటిని ఉత్పత్తి అవుతుంది. అంటే వీళ్ళు చేసే పనిలో ఏం కనపడుతుందంట?
దైవిక రూపకల్పన, దేవుడు ఎలాగ చెప్పాడో అలాగ చేస్తూ ఉన్నాడు. దేవుని మదిలో ఎలాగ రూపము మెదిలిందో, మోషే ఏ రూపాన్ని దేవుడి దగ్గర చూచాడో ఆ రూపానికి తగ్గట్టు వీళ్ళ నైపుణ్యతని, వీళ్ళ జ్ఞానాన్ని అక్కడ చూపించాలి. ఈరోజు మళ్ళీ ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుని పని చేస్తాము చేస్తాము అనుకుని మనకు నచ్చినట్లుగా మనకు వచ్చినట్లుగా చేస్తూ ఉన్నాం. కానీ అది దేవుని యొక్క రూపకల్పనలో ఉందా, దేవుడు కోరుకున్నట్టుందా అనేది కూడా మనము పరిశీలన చేయాలి. తర్వాత మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు నైపుణ్యత కలిగిన చేతివృత్తులను నియమించిన తర్వాత స్వేచ్ఛా ప్రవాహము అన్నాడు. అంటే స్వేచ్ఛా ప్రవాహము అంటే ఏమిటంటే, దేవునికి ఇవ్వమని తెలియజేస్తున్నప్పుడు అర్పణగా వీళ్ళు అర్పణ ఇవ్వడానికి అందరూ కూడా వాళ్ళకి కలిగిన కలిగిన దానిలో నుంచి వాళ్ళు అర్పణలను తీసుకువచ్చారు. తీసుకువచ్చినప్పుడు ఈ నైపుణ్యత కలిగిన చేతి పని వారు ఉన్నారు కదా, వీళ్ళు పని చేయడానికి కావాల్సిన సామాగ్రి ఏదైతే ఉందో, వీళ్ళు సామాగ్రి ఇస్తేనే వాళ్ళలో ఉన్న ప్రతిభను వాళ్ళు బయటకు తీయగలుగుతారు. రెండోది, పనిచేసే వాళ్ళలో ఉండవలసిన రెండు విషయాలు ఏంటంటే జ్ఞానము లేదా నైపుణ్యత. దానిని హీబ్రూ పదంలో ఏమన్నాడంటే చకాం అన్నాడు. చకాం అంటే ఏంటంటే పవిత్ర ప్రయోజనాల కోసము దైవికంగా ప్రసాదించబడిన సామర్థ్యాలను అని ఉపయోగించబడింది. అంటే ఈరోజు మనము చేసే ప్రతి దైవికమైన పనిలో జ్ఞానాన్ని, నైపుణ్యతను చూపిస్తూ అది మన ప్రయోజనం కొరకు వాడుతున్నామా లేదా దైవిక ప్రయోజనం కొరకు వాడుతున్నామా, మన సామర్థ్యాన్ని దేని కొరకు వాడుతున్నాము, మన జ్ఞానాన్ని దేని కొరకు వాడుతున్నాము అనేది కూడా చాలా పెద్ద ప్రశ్న. మనకి ఉపయోగించబడిన, మనకి ఇవ్వబడిన జ్ఞానాన్ని పవిత్ర ప్రయోజనాల కొరకే మనం వాడాలి. అది దేవుడు చెప్పిన మాట. ప్రజలు ఇవ్వడానికి సంసిద్ధమైన తర్వాత మరలా చెప్తున్నాడు ఇరవై ఒకటో వచనంలో, ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది వచనాలు మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రజలు ఇవ్వడానికి సంసిద్ధత అంటే వాళ్ళు సిద్ధపడ్డారు. ఇంకా తరువాత ఎవని హృదయము వాణ్ణి రేపెనో, ఎవని మనస్సు వాణ్ణి ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారము యొక్క పని కొరకు, దాని సమస్త సేవ కొరకు, ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణ యెహోవాకు అర్పణను తెచ్చిరి. అర్పణ ఇవ్వాలని అక్కడ చెప్తే ఇక్కడ వాళ్ళు అర్పణ తెచ్చారు.
ఇచ్చేటప్పుడు మీకు ఇందాకే చెప్పాను, ఇచ్చేది అర్పణ అంటే ఎత్తుగా, గొప్పగా, ఇష్టపూర్వకంగా, ఆనందంగా దీనిని ఇవ్వాలి. దీనిని హీబ్రూ పదంలో ఏమంటాడంటే నాదవ్ లిబ్బో అనే పదంతో అంటాడు. అంటే మరలా ఇష్టంగా ఇవ్వాలి. ఈరోజు నిజంగా దేవునికి ఇచ్చేది దేవునికి ఇస్తున్నామనే గ్రహింపుతో ఇస్తున్నారా? ఇష్టంగా ఇస్తున్నారా? గొప్పగా ఇస్తున్నారా? ఏ ఆలోచనలతో మనం దేవునికి ఇస్తున్నామో ఒకసారి పరిశీలన చేయండి. మనం ఇరవై ఆరు ఇరవై తొమ్మిది వచనాలను చూస్తున్నప్పుడు కూడా ఇవే పదాలను వాళ్ళు ఉపయోగించారు. స్త్రీలందరూ, జ్ఞానం కలిగిన వాళ్ళందరూ కూడా ఒకవేళ మనము ఇష్టంగా ఇవ్వడం లేదు అంటే, ఆనందంగా ఇవ్వడం లేదంటే మనలో ఏదో లోపము ఉంది, మనలో దేవుని ఉద్దేశాలు లేవు. ఇచ్చిన దానిని దైవికంగా ఖర్చు పెట్టడం లేదు అంటే వాళ్ళల్లో కూడా ఏదో లోపం ఉంది అనేది మనం తెలుసుకోవాలి ఇక్కడ. తర్వాత చివరిగా ముప్పై నుంచి ముప్పై ఐదు వచనాలు చూస్తున్నప్పుడు ఈ నైపుణ్యత జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు అనేది పరిశీలన చేస్తే గతంలోనే మనకు చెప్పాడు. మోషే ప్రధాన కళాదారుడు, కళాకారులుగా ఎవరిని గుర్తించాడంటే బెసలేలు. దేవుని ఆత్మతో నైపుణ్యము, సామర్థ్యము మరియు జ్ఞానముతో నిండి ఉన్నాడు. ముప్పై ఒకటో వచనాన్ని చూస్తున్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంది. తర్వాత దాను ఓహోలియాబు అతని భాగస్వామి వారు కలిసి ఇతరులకు బోధించారు. అంటే ఇద్దరు పనివారిని నైపుణ్యత, సామర్థ్యత, జ్ఞానము, దేవునితో నింపబడిన ఆలోచనలతో ఉన్నవారిని ఇద్దరిని కనుగొని ఇతరులకు బుద్ధి పుట్టించెను. వీళ్ళు కూడా ఇతరులకు బుద్ధి. ముప్పై రెండో వచనాన్ని చదువుకుందాం. అతడును దాను గోత్రికుడును అహీసామాకు కుమారుడైన అహోలియాబును ఇతరులకు నేర్పునట్లు వారికి బుద్ధి పుట్టించెను. అంటే వీళ్ళు ఇక్కడ పని చేయడమే కాదు, వాళ్ళ సామర్థ్యాన్ని వాళ్ళ జ్ఞానాన్ని ఇతరులకి నేర్పించి వాళ్ళకి బుద్ధి కలిగించే విధముగా ఇతరులను కూడా కష్టపడడానికి ప్రేరేపించడానికి ఒక లీడర్గా పని జరుగుతూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం కూడా మన జీవితములలో ఈరోజు నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, వాళ్ళు సబ్బాతుని గౌరవించాలి, హృదయపూర్వకంగా ఉదార హృదయాన్ని పెంచుకోవాలి. ఉదార హృదయం అంటే దేవునికి ఇచ్చే మనసును పెంచుకోవాలి.
ప్రత్యేక బహుమతులు కూడా సేకరించబడ్డాయి. దైవిక నాయకత్వాన్ని కూడా మద్దతు ఇవ్వాలి. అదేంటి నువ్వే చేయగలవా? అహోలియాబు బెసలేలు నాకు కూడా వచ్చు, నేను చేయలేనా, నేను చేస్తాను అంటే ఓకే నువ్వు చేయి. అది ఎప్పుడు అంటే దేవుని ఆజ్ఞను అనుసరించినప్పుడు. అది ఎప్పుడు అంటే దేవునికి అర్పణ ఇచ్చినప్పుడు. అది ఎప్పుడు అంటే నైపుణ్యతను జ్ఞానాన్ని పెంచుకున్నప్పుడు. అది ఎప్పుడు అంటే దేవుడు రూపకల్పన చేయ చేసిన విధంగా నువ్వు చేయగలిగినప్పుడు దేవుని పని చేయడానికి నువ్వు అర్హుడు అవుతావు. అలాగా ఈ అధ్యాయాన్ని ముగిస్తూ ఉన్నాడు. ఇచ్చిన సమయంలో దీనిని ముగిస్తూ ఉన్నాను.